దేవుడిచ్చిన వాగ్దానాలు, గర్భఫలం కోసం ప్రార్థన. దేవుడికి అసంభవమైనది ఏదైనా ఉన్నదా? ఆదికాండము 18వ అధ్యాయము 14వ వచనము. మానవులకు ఇది అసాధ్యము, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. మత్తయి సువార్త 19వ అధ్యాయము 26వ వచనము. దేవునికి అసాధ్యమైనది ఏదియును లేదు. లూకా సువార్త 1వ అధ్యాయము 37వ వచనము. 7 అనేది పరిశుద్ధమైన గ్రంథములో నిత్యమైనది, సంపూర్ణమైనదిగా దేవుడు మనకి చూపిస్తూ ఉన్నాడు. 7 అనే ఒక మాట దేవుడు ఎన్నోసార్లు పరిశుద్ధమైన గ్రంథంలో యూజ్ చేశాడు. అదేవిధంగా మొట్టమొదటిగా ఆది కాండంలో మనం చూసుకున్నట్లయితే 6 రోజులలో దేవుడు సృష్టినంతా చేసిన తర్వాత 7వ రోజు విశ్రాంతి తీసుకున్నాడు. ఆ 7వ రోజు దేవుడు పరిశుద్ధమైన దినముగా, విశ్రాంతి దినముగా ఇదిగో చెప్పి ఉన్నాడు. అదేవిధంగా ఆ సమయంలో దేవుడే విశ్రాంతి తీసుకున్నాడు. అయితే ఏడుగురు యొక్క సంతానం గురించి మనం మాట్లాడుకుంటే మొట్టమొదటిగా మన నూతన నిబంధనలో ఉన్న కడు వృద్ధులైన జకరియా ఎలిజబెత్తమ్మలకి లూకా సువార్త 1వ అధ్యాయం 7వ వచనంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు యోహానుని గర్భఫలంగా దయచేస్తున్నాడు. లూకా సువార్త 1వ అధ్యాయము 57వ వచనమే. అతనే బప్తిస్మ యోహాను గారు. కన్యగా ఉన్న మరియ తల్లికి దేవదూత దర్శనం ఇచ్చింది. లూకా సువార్త 1వ అధ్యాయం 31వ వచనంలో వాగ్దాన ఫలాన్ని, ఇదిగో ఒక గొప్ప పండుని ఆనాడు ఏ విధంగా అయితే ఈ లోకానికి ఆ యొక్క ఏవ ద్వారా, మొదటి ఏవ ద్వారా ఈ లోకానికి పాపం వచ్చిందో, మరణము వేతనముగా వచ్చిందో, కానీ రెండవ ఏవ అయిన మన మరియ తల్లి ద్వారా గర్భఫలముగా ఒక గొప్ప పండుగ ఈ లోకానికి ఆమె మరియ తల్లి తన యొక్క కుమారుణ్ణి, లోక రక్షకుని అందించింది పాప విమోచనకై. లూకా సువార్త 2వ అధ్యాయం 7. అతనికే పేరు ఇదిగో ఇమ్మానుయేలు, దేవుడు మనతో ఉన్నాడు, యేసు రక్షకుడు అని అర్థము. ముదివగ్గులైన అబ్రహాము సారాలకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆది కాండము 18వ అధ్యాయం 10వ వచనము, 14వ వచనము. ఆ అబ్రహాము సారాలకు ఇదిగో దేవుడు ఇచ్చిన 25 సంవత్సరాల తర్వాత వాగ్దాన ఫలాన్ని నెరవేర్చి ఉన్నాడు. ఈసాకును అనే ఒక గొప్ప కుమారుని ఇచ్చి ఉన్నాడు. ఆది కాండము 21వ అధ్యాయము 2వ వచనము. ఈసాకుకు ఉన్న గొప్పతనం ఏంటి అనంటే, ఇదిగో దేవుణ్ణి మనం పిలిచినప్పుడు ఏమని పిలుస్తామంటే అబ్రహాము దేవా, ఈసాకు దేవా, యాకోబు దేవా. అంటే దేవుడికి ముందు మనం ఈసాకు అనే పేరును వాడుతూ ఉన్నాము. అంటే అంత గొప్ప ఆధిక్యతను, అంత గొప్ప ఘనతను దేవుడు ఈసాకుకి దయచేసి ఉన్నాడు. అదే విధంగా ఈ యొక్క దేశాన్ని మొత్తము నీకు దారాదత్తముగా, నీ సంతానికి దారాదత్తముగా అనే ఒక వాగ్దానాన్ని అబ్రహాముకు దేవుడు ఏదైతే ఇచ్చాడో అదే వాగ్దానము తరతరముల వరకు తనకి తన యొక్క సంతానాన్ని కూడా పొడిగించి ఉన్నాడు. నాలుగవదిగా ఈసాకు రిబ్కా కోసం ప్రార్థించగా ఆది కాండము 25వ అధ్యాయం 21వ వచనంలో రిబ్కాకు దేవుడు ఇద్దరి కుమారుల్ని ఇదిగో ప్రసాదించి ఉన్నాడు. ఆది కాండము 25వ అధ్యాయం 25వ వచనము ఏశావు, యాకోబు. అదేవిధంగా ఐదవదిగా యాకోబు భార్య రాహేలు యాకోబుని నిందించగా ఆదికాండము 30వ అధ్యాయం 2వ వచనంలో రాహేలు గర్భము పండి దేవుడు ఒక గొప్ప కుమారుని దయచేసినాడు. తన పేరే యోసేపు. అయితే మనకు తెలుసు, యోసేపు పాపానికి దూరంగా పారిపోయి ఉన్నాడు, పరిశుద్ధతను ఎంచుకున్నాడు. అదేవిధంగా మనకి పుట్టబోతున్న బిడ్డలు కూడా దేవుడి యొక్క పరిశుద్ధతలో నడవాలి అని అంటే ఇదిగో ఏ విధంగా అయితే రాహేలు ఇదిగో యాకోబుని ప్రశ్నించినప్పుడు, నేనేమైనా నీకు నీ యొక్క సంతానానికి అడ్డుపడుతున్నానా? నేనేమైనా నీకు సంతానాన్ని నీకు బిడ్డల్ని పుట్టించగలనా? పరలోకమందున్న తండ్రే కదా మన ప్రార్థన వినేది. నా వల్ల అది కాదు, అది దేవుడి వల్ల అవుతుంది. ఎందుకంటే కుమారులు దేవుడు ఇచ్చు బహుమానము అని 113వ కీర్తన పలుకుతూ ఉంది. ఆ యొక్క లెక్క ప్రకారం, దాని ప్రకారం, ఆ యొక్క వాగ్దానం ప్రకారము రాహేలు ప్రార్థించగానే దేవుడు యోసేపు అనే సంతానాన్ని ఇచ్చినాడు. మనమును ఈ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థిస్తే తప్పకుండా దేవుడు ఇస్తాడు. అయినప్పటికీ మనము నిరీక్షణ కలిగి జీవించాలి. ఏ విధంగా అయితే అబ్రహాము సారాలు వేచేసినారో మనమును కూడా వేచేద్దాం. ఎల్కానా ఆరో యొక్క వ్యక్తులుగా ఎల్కానా భార్య అయిన హన్నా ప్రభువుకి మొరపెట్టగా, ఇదిగో బాధపడగా, దేవుడిని ఎలుగెత్తి పలకగా, ఎలుగెత్తి గొంతెత్తి స్వరమెత్తి దేవుని స్తుతించగా ఇదిగో సమూవేలుని గొప్ప ప్రవక్తని దేవుడు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మనమును ఎలుగెత్తి దేవుణ్ణి పిలుద్దాము, ఎలుగెత్తి ప్రార్థిద్దాము. తప్పకుండా మన గర్భాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అంటున్నాడు. కాబట్టి మనం విశ్వాసాన్ని విడిచిపోకుండా ఉండుటకు, శోధనలో పడకుండా ఎడతెగక ప్రార్థిస్తే తప్పకుండా సమూవేలు లాంటి గొప్ప ప్రవక్తను దేవుడు మనకిస్తాడు. కానీ ఎడతెగక మనం ప్రార్థించాలి, ఇది మర్చిపోవద్దు. ఏడవదిగా మనోవా తన భార్యకి దేవదూత దర్శనమిచ్చుట. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయం 3వ వచనము. తన భార్య కొడుకుని కని సంసోను అను పేరు పెట్టెను. సంసోను అంటే మనందరికీ తెలుసు. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయం 24వ వచనము. 1000 మందిని ఒకే చేత్తో చంపగలిగిన సామర్థ్యము, బలవంతుడైన ఒక గొప్ప పేరు ఉంది అని అంటే సంసోనికే పరిశుద్ధమైన గ్రంథంలో ఓల్డ్ టెస్టిమెంట్ లో ఉంది. ఎలా చంపాడంటే ఇదిగో పచ్చిగా ఉన్న ఎముక దవడని తీసుకొని 1000 మందిని చంపాడు. అంటే అంత గొప్ప శక్తివంతుడు, అంత గొప్ప బల సంపన్నుడు. అంటే దేవుడు ఇచ్చినాడు సంసోనుని ఈ యొక్క మనోవ భార్యకి. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డల, ఈ వాయిస్ రికార్డు ఎవరైతే వింటూ ఉన్నారో, ఏ బిడ్డలైతే సంతాన లేమితో బాధపడుతున్నారో వారందరికీ ఈ వీడియో ఈ యొక్క వాయిస్ రికార్డ్ని ఫార్వర్డ్ చేయండి. ఈ 7 వాగ్దానాలు ప్రతిరోజు ధ్యానించమని చెప్పండి. దేవుడు తప్పకుండా ఆలస్యమైనప్పటికీ గొప్ప ప్రవక్త లాంటి బిడ్డని ఇస్తాడు. ఎందుకు అనంటే దేవుడు యొక్క పరిచర్య చేయడానికి ఇదిగో పనివాండ్రు తక్కువగా ఉన్నారు, కోతగాండ్రు తక్కువగా ఉన్నారు, కానీ ఇదిగో కోత ఎక్కువగా ఉంది, పంట విస్తారముగా ఉన్నది. సో దానికోసం దేవుడు నీకు నాకును ఇదిగో సంతానలేమి కొద్దిగా లేట్ అవుతుంది, అంతేకాని దేవుడు తప్పకుండా ఇస్తాడు, ఇస్తాడు, ఇస్తాడు. కానీ మన విశ్వాసాన్ని విడిచిపోవద్దు అని దేవుడు ఈరోజు నీకును నాకును వాగ్దానము చేస్తూ ఉన్నాడు. కాబట్టి అయ్యా, నీవు ఇచ్చిన ఈ 7 వాగ్దానాలను ఎత్తి పట్టుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఏ యొక్క బిడ్డ అయితే ఈ వాయిస్ రికార్డు వింటూ తన గర్భాన్ని తండ్రి, ఇదిగో తన యొక్క చేతితో హస్తముతో తండ్రి తన గర్భం పైన చేయి పెట్టుకొని ఏ భార్యాభర్తలైతే ఈ సమయంలో ప్రార్థిస్తూ ఉన్నారో అయ్యా, పునీత అన్నమ్మ గారి మధ్యస్థ ప్రార్థన ద్వారా, పునీత జ్వాకీముల గారి మధ్యస్థ ప్రార్థన ద్వారా యేసు నామములో బిడ్డల గర్భము తెరవబడునుగా కన తండ్రి. ముప్పదింతలుగా, అరవదింతలుగా, నూరింతలుగా ఎలాంటి లోపమున్నా వైద్యులకే పరమ వైద్యుడవయ్యా యేసు నామములో మీరు ముట్టమని మిమ్మల్ని అడుగుచున్నామయ్యా. నీ పరిశుద్ధమైన గాయములు దేవా, ఇదిగో తండ్రి ఆ బిడ్డల గర్భంలో ఉన్న ప్రతి ఒక్క లోపాన్ని సవరించునుగాక నా తండ్రి. ప్రతి ఒక్క లోపాన్ని తండ్రి, ప్రతి ఒక్క అనారోగ్య సమస్యను తండ్రి, లోపల ఉన్న ఓవరీస్ లో ఉన్న ప్రాబ్లమ్స్ ని, గర్భాశయంలో ఉన్న అవకతవకలను నా తండ్రి యేసు నామములు తండ్రి, ప్రతి ఒక్క సాతాను క్రియలు తండ్రి అక్కడే నా తండ్రి, అక్కడే తండ్రి ఇదే సమయంలో దేవా లయపరచబడునుగాక నా తండ్రి. దేవా బిడ్డల్ని కానీ యొక్క గొప్ప గర్భాన్ని మీరు పునర్నిర్మించమని మళ్ళీ అడుగుచున్నానయ్యా. నూతనీకరించండి నా తండ్రి బిడ్డల గర్భాలని, ఆయా బిడ్డల్ని ఆశీర్వదించండి నా తండ్రి. ఈ ప్రార్థన అనేకులకు నా తండ్రి చేరవేసే కృపను దాయిచ్చండి అయ్యా మాకు. అయ్యా అనేకులకి ఆశీర్వాదకరంగా ఈ ప్రార్థనని మార్చండి అయ్యా. అనేక బిడ్డలు మీరు లేవనెత్తండి నా తండ్రి. అనేక తండ్రి సంతానలేమితో బాధపడుతున్న బిడ్డలని నా తండ్రి సంతాన వతులుగా యేసు నామములో మీరు మారుస్తారని విశ్వసిస్తూ గర్భ ఫలాన్ని మీరు ఇవ్వబోతున్నందుకు మీకే సమస్త ఘనత మహిమ ప్రభావంలో చెల్లిస్తూ అయ్యా దీని ద్వారా ఎంతో మంది బిడ్డలు సాక్ష్యాన్ని పంచుకునే కృపను మీరు దయచేయబోతున్నందులకు మీకే సమస్త ఘనత మహిమ ప్రభావములు మరలా మరలా చెల్లిస్తూ అమ్మా మరియ తల్లి, ఈ పునీత అన్నమ్మ జ్వాకీములకి పుట్టిన గొప్ప సంతానము నీవే తల్లి. నీవు ఎంత గొప్పగా ఉన్నావంటే పరలోక రాజ్యములో దేవుడి పక్కనే ఉన్నావమ్మా. అంత గొప్ప స్థానాన్ని పొందుకున్న మా తల్లి, మా మరియ తల్లి, మా కోసం ప్రార్థించమ్మా. అమ్మా నీ కుమారుని నువ్వు కన్నావు తల్లి, పరిశుద్ధమైన గర్భం అమ్మ నీది. అమ్మ నీ కాలి గోటికి కూడా మేము సరిపోము తల్లి. అమ్మ నువ్వు ప్రార్థిస్తే ఎంతసేపు అమ్మా మా అనారోగ్యమైన, మా ఆలోచనలైనా, ఇదిగో మాలో ఉన్న అవకతవకలైనా తల్లి నువ్వు మా కోసం ప్రార్థించు. ముఖ్యంగా ఈ రోజు ప్రార్థించమ్మా. నీ తల్లిదండ్రులు ఎంత బాధపడ్డారో నీకు తెలుసు తల్లి. అదేవిధంగా ఎంతో మంది బిడ్డలు కన్నీరు కారుస్తున్నారమ్మా సంతానలేమితో. వారందరి కోసం నువ్వు తప్పక ప్రార్థిస్తావని ఈ రోజు మీ యొక్క తల్లిదండ్రుల మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా అమ్మా మరియ తల్లి సంతానవతులుగా బిడ్డలు మారుస్తావని నేను విశ్వసిస్తూ ఉన్నానమ్మా. విన్న ప్రతి బిడ్డను ముప్పదింతలుగా, అరవదింతలుగా, నూరింతలుగా అమ్మ ఆశీర్వదించమ్మా, ఆశీర్వదించమ్మా, ఆశీర్వదించమ్మా. ఆనాడు ఏ విధంగా అయితే పునీత ఎలిజబెత్ అమ్మ ఇంటిని దర్శించిన తల్లి మా అందరి ఇళ్ళని దర్శింపబడుదురుగాక. అవును తల్లి, అమ్మ మా ఇంటిని దర్శించండి తల్లి. అమ్మ పునీత ఎలిజబెత్ అమ్మ ఇంటిని దర్శించిన తల్లి మా ఇంటిని దర్శించండి అమ్మ. మా అందరి ఇంటిని దర్శించమ్మా. అమ్మ అమ్మ శుభవచనములు పలికిన తల్లి మా అందరి ఇంటిలోకి ప్రవేశించి అదే దీవెన వాక్కులు, అదే శుభవచనములు ఈ రోజు మీరు పలుకవలసినదిగా అమ్మా మిమ్మల్ని అడుగుచు గోజారుతూ మా ఈ ప్రార్థన తప్పకుండా మీరు విని ఉన్నారని, చెవియొగ్గి ఉన్నారని, తప్పకుండా మా అందరికీ ఆ ఆన్సర్ని అతి తొందరలో మాకు తప్పకుండా ఒక గర్భఫలాన్ని మీరు అతి తొందరలో ఇస్తారని విశ్వసిస్తూ పునీత అన్నమ్మ జ్వాకీముల మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా అయ్యా సమస్తము నీకు తెలుసు నాయన. తండ్రి, ఎవరు ఎలాంటి వాళ్ళము నీకు తెలుసు నాయన. హృదయ అంతరంగాన్ని చూస్తున్నవాడవు తండ్రి. అయ్యా అయ్యా పాపుల కోసమే లోకానికి వచ్చా అని పలికిన తండ్రి నీకు స్తోత్రమయ్యా. తండ్రి, ఎంతోమంది బిడ్డలు నాయన పెళ్లి అయిన తర్వాత నా తండ్రి ఇదిగో దేవ సంతానం లేక బాధపడుతున్న వారు ఉన్నారు నా తండ్రి. అందులో యేసయ్య నేనున్నాను నాయన, అపర్ణ అక్క ఉంది నా తండ్రి, అదేవిధంగా మమతా సిస్టర్ తండ్రి, హైందవురాలైన ఇంకో మమతా సిస్టర్ తండ్రి, అదేవిధంగా జూలి నా తండ్రి, అయ్యా శిరీష నా తండ్రి, అనన్య అక్క నా తండ్రి, అలా ఇలా చూస్తే నా తండ్రి ఎంతో మంది బిడ్డలు ఉన్నారు నాయన. అయ్యా బిడ్డలందరూ నా తండ్రి అడిగి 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 అలసిపోతూ ఉన్నారు నా తండ్రి. అయినప్పటికీ నా తండ్రి అయ్యా నువ్వు ఒక్కసారి వాగ్దానం ఇచ్చావంటే అది భూమి ఆకాశము గతించినను అది గతించదు నాయన. నువ్వు నాకు వాగ్దానం ఇచ్చి 2.5 సంవత్సరాలు అయిపోతుంది నా తండ్రి. అయ్యా ఒక్కసారి చూడవా నా తండ్రి? అయ్యా నువ్వు ఒకసారి మాట పలకవా నాయన? అయ్యా నీకు సమస్తము సాధ్యమే నా తండ్రి. అయ్యా నీకు సమస్తము సాధ్యమే నాయన. నేను నమ్ముచు ఉన్నాను నా తండ్రి, నువ్వు ఏది చేసినా తండ్రి అది మా మంచికే చేస్తావు నా తండ్రి. అయ్యా ఆలస్యం అవుతుందేమో కానీ ఆలస్యం వెనుక తప్పక అద్భుతం ఉంటుంది నా తండ్రి. అయ్యా మమ్మల్ని క్షమించయ్యా, మమ్మల్ని కాపాడయ్యా. అయ్యా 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 దయతో దయతో మా గర్భాలని ముట్టు నా తండ్రి. వైద్యులకి అర్థం కాని వ్యాధులతో కొంతమంది బాధపడుతూ ఉన్నాము నాయన. అవును తండ్రి, వైద్యుడికి ఒకటే తెలుసు తండ్రి, గర్భం గురించి మాట్లాడితే గర్భం గురించి తెలుస్తుంది నాయన. అదేవిధంగా హార్ట్ గురించి మాట్లాడితే హార్ట్ గురించి తెలుస్తుంది నా తండ్రి. అదేవిధంగా కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తే హార్ట్ గురించి చెక్ చేస్తాను నా తండ్రి. నరాల బలహీనత గురించి వెళ్తే తండ్రి వాటి గురించి తెలుస్తుంది తండ్రి. కానీ నీవు సర్వశక్తిమంతుడు నాయన, అన్ని రోగాలకి పరిష్కారం నీ దగ్గర ఉంది నా తండ్రి. అయ్యా అయ్యా అన్నీ అన్నీ తెలుసు నా తండ్రి. ఎందుకంటే నీవు నా తండ్రి మమ్మల్ని పట్టుకొని చేసినావయ్యా. ఆది కాండంలో నువ్వు మమ్మల్ని పట్టుకున్నావయ్యా, దర్శించావు తండ్రి. ప్రతి అవయవమున తండ్రి నీవు పట్టుకొని చేసిందే నాయన. అయ్యా నీకు ఎక్కడ ఏ లోపముందో కూడా తెలుసు నా తండ్రి. ఎప్పుడు ఎలా జరగబోతుందో నీకు తెలుసు నాయన. వేల సంవత్సరాల ముందే నువ్వు మా కొరకు ప్రణాళిక కలిగి ఉన్నావు నా తండ్రి. అయ్యా అయ్యా మమ్మల్ని క్షమించు నా తండ్రి. అయ్యా మిమ్మల్ని విడిచిపెట్టి యొక్క రోజులు నా తండ్రి ఎన్నో రోజులు గడిచిపోయి ఉన్నాయేమో తండ్రి. క్రైస్తవుల వల్ల మేము జీవించలేదేమో అయ్యా. అయ్యా, మమ్మల్ని క్షమించయ్యా. అయ్యా, నువ్వు త్వరగా కోపపడు వాడు కాదు నా తండ్రి. అయ్యా, నీవు సామర్థ్యవంతుడు నా తండ్రి. అయ్యా, నువ్వు సహనపరుడు అయ్యా. అయ్యా, నీవు దయామయుడు నా తండ్రి, నీవు కరుణామయుడు నాయనా. అయ్యా, నీ బిడ్డల్ని లేవనెత్తవా నా తండ్రి. అయ్యా, మమ్మల్ని సాక్షులుగా మార్చవా నా తండ్రి. ఇదే ప్రేయర్ గ్రూప్లో నా తండ్రి ముగ్గురు ఎగ్జిట్ అయి ఉన్నారు తండ్రి. నాకు సంతానం కలగట్లేదు, ఎంత ప్రార్థించినా దేవుడు నా మొర వినట్లేడు అని ఈ గ్రూప్ నుండి ఎగ్జిట్ అయిన ముగ్గురు బిడ్డలు ఉన్నారయ్యా. అయ్యా, నేను మాత్రం నిన్ను విడిచిపెట్టనయ్యా. అయ్యా, నిన్ను చూస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా, నాతో పాటు ఆ బిడ్డల్ని కూడా నీకు సమర్పిస్తూ ఉన్నాను అయ్యా. అవును తండ్రి, సాతాను తీసుకువెళ్తాడు నా తండ్రి, వెనక్కి అలా లాక్కెళ్తాడు నాయన. కానీ అయ్యా, నీవు సజీవుడవు నా తండ్రి, సజీవము మాటలు కలిగిన వాడవయ్యా, నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు నా తండ్రి. నిన్ను విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళగలను తండ్రి? నిన్ను తప్ప నేను ఎవరిని నమ్మగలను అయ్యా? అయ్యా అయ్యా, నీ వైపు చూస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా, మమ్మల్ని దర్శించయ్యా. అయ్యా, మమ్మల్ని కాపాడిన తండ్రి. అయ్యా, అడగకుండానే ఎంతో గొప్ప మంది బిడ్డల్ని ఇస్తూ ఉన్నావు. అడిగి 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 పొందుకుంటే ఎంత గొప్ప బిడ్డల్ని ఇస్తావో నాకు తెలుసు నాయన. అయ్యా, అందును బట్టి నిన్ను అడుగుచూ ఉన్నానయ్యా. అయ్యా అయ్యా అయ్యా, ఎంతో మంది బిడ్డల్ని లేవనెత్తడానికి తండ్రి నీవు చేస్తున్న ఆలస్యాన్ని బట్టి నీకు స్తోత్రమయ్యా. అయ్యా, అయినప్పటికీ నా తండ్రి ఓర్పుని దయచే, సహనాన్ని దయచే, నిరీక్షణని దయచే నా తండ్రి. ఇంకను ఇంకను నీలో బలపడే కృపను దయచేయండి అయ్యా. అయ్యా అయ్యా అయ్యా, ఇంకా అనేకులకు ఆశీర్వాదకరంగా మారాలంటే అవునయ్యా, బాధ తప్పదు నాయన, నిరీక్షణ తప్పదు తండ్రి. ఓర్పు నేర్పిస్తావు నా తండ్రి, ప్రేమ పూర్వకంగా మాట్లాడే శక్తిని ఇస్తావు నాయన. అప్పటి వరకు నా తండ్రి మా యొక్క శరీరాన్ని నలగొట్టుకుంటున్న తండ్రి, మీ చిత్తానుసారంగా నా తండ్రి నీకు ఇష్టమైన పాత్రలు వలె మారాలంటే అది మామూలు విషయం కాదు నా తండ్రి. అవును యేసయ్య, ఇది మాకు అర్థమయ్యే విధంగా మీరు బోధించినలకు అవును తండ్రి, నువ్వు గొప్ప బోధకుడు నాయన, పెద్ద టీచర్వి తండ్రి. మాకు అంతకన్నా గొప్ప నిధి నా తండ్రి, మీ దగ్గర పొందుకున్న నిధి నా తండ్రి మాకు ఎక్కడా దొరకదు నా తండ్రి. అయ్యా, నీ యొక్క మందసాన్ని మోసే కృపని దయచేయండి అయ్యా. ఇంకను ఇంక నీ ప్రేమలో భద్రపరిచే కృపని నా తండ్రి, నీ యొక్క బలిష్టమైన రెక్కల క్రింద మమ్మల్ని మేము తండ్రి ఇదిగో తండ్రి దాచుకునే కృపను దయచేయండి అయ్యా. ఎందుకంటే తండ్రి ఇదిగో దేవా, సాతాను దేవా ఇదిగో తండ్రి గర్జించు సింహము వలె తిరుగుతూ ఉన్నాడు తండ్రి, ఎవరిని మృంగుదునా అని. అవును తండ్రి, శోధనలో పడకుండా ప్రార్థించండి అంటూ ఉన్నావు తండ్రి. సమయాన్ని ఇదిగో తండ్రి వృధా పోనివ్వకుండా ప్రార్థించమంటూ ఉన్నావు యేసయ్య. అయ్యా, ఎంతో మంది జాబ్స్ చేస్తూ ఉన్నారు నా తండ్రి. అయ్యా అవును యేసయ్య, అవును తండ్రి, మా కుటుంబస్తులే నా తండ్రి నేను జాబ్ చేయట్లేదని హీనంగా చూస్తున్నారు తండ్రి. కానీ నాకు తెలుసు నాయన, నేను పట్టుకున్నది ఏంటో నాకు తెలుసు నా తండ్రి. అశాశ్వతమైన దాన్ని కాదని శాశ్వతమైన నిన్ను నేను ప్రకటిస్తున్నాను, నాకు తెలుసు నాయన. అయ్యా అయ్యా, ఇంకను ఇంకను అయ్యా, ఈ లోకానికి తెలియకపోయినా పర్లేదు నా తండ్రి, నా కుటుంబాన్ని మార్చేయ, నా కుటుంబాన్ని నీ సన్నిధికి వచ్చేలాగున మార్చున తండ్రి. అత్తమామతో నా తండ్రి కుటుంబ తరముగా నా తండ్రి నీ చర్చికి వచ్చే భాగ్యాన్ని దయచేయండి యేసయ్య. అయ్యా, నీ కుటుంబమే మారట్లేదు, నువ్వెవరికి బోధిస్తున్నావు అనే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు నా తండ్రి. అయ్యా, వారికి నువ్వు ఆన్సర్ చేయమని మళ్ళీ అడుగుచూ ఉన్నాను నా తండ్రి. వారికి నువ్వు ఆన్సర్ చేయమని నేను అడుగుచూ ఉన్నాను నా తండ్రి. అవును తండ్రి, వారికి ఆన్సర్ చేస్తావని నేను విశ్వసిస్తున్నాను నా తండ్రి. అయ్యా, నా విశ్వాసము నా సరిపోదు నా తండ్రి. నీవు ప్రణాళికలో ఉన్న బిడ్డలకి నా విశ్వాసము సరిపోదయ్యా. అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా నేను అడుగుతూ ఉన్నాను అయ్యా, ఈ ఇయర్ నువ్వు తప్పకుండా నన్ను నిలబెడతావని నేను విశ్వసిస్తూ ఉన్నాను. దీవిస్తావా నా తండ్రి? దీవించు నా తండ్రి. ఎక్కడికైనా తీసుకెళ్తావా? తీసుకెళ్ళు నా తండ్రి. కానీ నువ్వు నన్ను విడిచిపెట్టకయ్యా. అయ్యా, నీ చిత్తానుసారంగా జీవించే శక్తిని దయచేయండి నా తండ్రి. అయ్యా అయ్యా, క్రీస్తుని కనబరచమంటూ ఉన్నావయ్యా క్రియలలో. మేము పాపాత్ములం కదా నాయన, అది ఒక్కొక్కసారి మిస్ అవుతుంది నా తండ్రి. అయ్యా, అయినప్పటికీ నువ్వు దీవిస్తావు నా తండ్రి. అయినా నైనా నన్ను బట్టి కాదు నా తండ్రి, నీ ప్రేమను బట్టి, నీ ప్రణాళికను బట్టి మమ్మల్ని ఆశీర్వదిస్తావు నేను విశ్వసిస్తున్నానయ్యా. అయ్యా, ఎంతో మంది బిడ్డలు అన్యులు నా తండ్రి యూట్యూబ్ ఛానల్లో మెసేజ్ చేస్తూ ఉన్నారయ్యా. అయ్యా, ఇదిగో నా భర్త తాగుబోతని పెడుతూ ఉన్నారయ్యా. నా భర్త తాగుడు బంద్ చేయాలని ప్రేయర్ చేయండి సిస్టర్ అంటూ ఉన్నారు తండ్రి. అది నీకు మాత్రమే సాధ్యము నాయన. బిడ్డలు మరి ఎంత బాధలో ఉన్నారో, ఎంత ఘోరమైన శ్రమలో ఉన్నారు నా తండ్రి. అయ్యా, ఒక్కసారి చూడు నా తండ్రి, ఒకే ఒక్కసారి బిడ్డల కుటుంబాన్ని దర్శించండి అయ్యా. విచ్ఛిన్నమవుతున్న కుటుంబాన్ని నీకు సమర్పిస్తూ ఉన్నానయ్యా. మరలా ఒక్కసారి తండ్రి చూడయ్యా, చూడయ్యా. అదేవిధంగా నా తండ్రి, అక్క నాకు పెళ్ళై 9 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయింది, 25 ఏళ్ళు అయిందని నిన్న ఒక అమ్మాయి మెసేజ్ పెట్టింది నాయన. అయ్యా అయ్యా అయ్యా, ఇన్ని రోజుల నుంచి ఆ బిడ్డ ఎలా ఓపిక పట్టిందో నాకైతే తెలియదు, కానీ అయ్యా ఒక్కసారి చూడు నా తండ్రి. అయ్యా, ఆ బిడ్డల్ని కూడా చూడు నాయన, ఆ వారి యొక్క గర్భాలను కూడా దర్శించు నా తండ్రి. అయ్యా, వారికి కూడా సంతాన భాగ్యాన్ని దయచేయండి నాయన. అయ్యా, ఆదాము ఏవ తప్పు చేస్తే ఈ లోకానికి తండ్రి పాపము ద్వారా మరణాన్ని వేతనంగా తెస్తే అప్పటికీ నువ్వు ఆశీర్వదించావు. ఇదిగో దూరంగా వెళ్ళిపోయినప్పటికీ సంతానోత్పత్తి చెందుడు అంటూ ఉన్నావయ్యా. అయ్యా అయ్యా, దీవించయ్యా, కాపాడయ్యా. మాకు నువ్వు కూడా సంతాన భాగ్యాన్ని దయచేయండి తండ్రి. ఎందుకంటే సంతాన భాగ్యం లేకుండా నువ్వు ఏ ఒక్క బంధాన్ని కూడా ఏర్పరచవు కదా నా తండ్రి. ఏ ఒక్క భార్యాభర్తల్ని కూడా కలపవు కదా నా తండ్రి. అయ్యా అయ్యా, ఈ లోకం వైపు కాదు నాయన, నీ వైపు చూస్తున్న మమ్మల్ని దీవించండి అయ్యా, ఆశీర్వదించండి నా తండ్రి. నీ సాక్షులుగా నిలబెట్టయ్యా, నీ సాక్షులుగా నిలబెట్టయ్యా. నువ్వు ఇచ్చిన వాగ్దానము ఇదిగో నీకు ఇవ్వబోతున్న సంతానాన్ని చూసి ఎంతో మంది ఆశ్చర్యపడతారని వాక్యము సెలవిస్తుంది. తో పాటు ఎంతమంది బిడ్డలైతే బాధపడుతూ ఉన్నారయ్యా, ఎంతమంది బిడ్డలైతే త్రోసిపుచ్చపడుతూ ఉన్నారు యేసయ్యా, ఎంతమంది బిడ్డలైతే తండ్రి భయాందోళనకు దేవ, అవమానాలకు తండ్రి, నిందలకు లోనవుతూ ఉన్నారు తండ్రి.
యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డ గర్భమున తండ్రి నీ రక్తము చేత ముద్రించబడుతుగాక తండ్రి, శుద్ధీకరించబడునుగాక నా తండ్రి, పాప విమోచన కలుగునుగాక నా తండ్రి. ఇదిగో తండ్రి, ఎక్కడైతే తండ్రి ఎడారి వంటి గర్భముందో అక్కడ జీవ జల నదులు ప్రవహించునుగాక నా తండ్రి. నీ రక్తం అక్కడ చిందించబడునుగాక నా తండ్రి. ఏదైతే తండ్రి అయోగ్యకరమైన గర్భములుగా ఉన్నాయో యేసయ్య, ఆ ప్రతి గర్భము కూడా ఈ సమయంలో యేసు నామములో దేవ గొప్ప సాక్ష్యాలుగా మారిపోవునుగాక నా తండ్రి. అయ్యా, నీ రక్తాన్ని బట్టి నీకు స్తోత్రము, నీ యొక్క పరిశుద్ధమైన రక్తాన్ని బట్టి నీకు స్తోత్రం అయ్యా. అయ్యా, నీ రక్తముతో నింపండి నా తండ్రి మా గర్భాలని. అయ్యా, నీ జీవజల నదులతో మా గర్భాలని నింపండి నా తండ్రి. అయ్యా, అయ్యా, నీ బోధనలు చేసే గొప్ప ప్రవక్తలను పుట్టించండి నాయన. కథోలిక శ్రీ సభను లేవనెత్తే ఒక గొప్ప బిడ్డలను దయచేయండి నా తండ్రి. అయ్యా, నీ చిత్తము లేనిదే, నీ చిత్తము లేనిదే ఏది కూడా మేము పొందలేమయ్యా. నీ చిత్త ప్రకారము నడుచుటకు అయ్యా, విధేయత కలిగి జీవించుటకు అయ్యా, మాకును మా బిడ్డలకు నా తండ్రి, మా తల్లిదండ్రులకు నా తండ్రి, మా యొక్క ప్రతి కుటుంబంలో ఉన్న వ్యక్తికి కూడా విధేయత కలిగిన జీవితాన్ని దయచేస్తారని విశ్వసిస్తూ, అయ్యా, నువ్వు ఇవ్వబోతున్న ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని బట్టి నీకే సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ మమ్మల్ని అందరినీ దీవించి కాచి కాపాడుతారని విశ్వసిస్తూ, అమ్మ మరియు తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా తండ్రి, పునీత జ్వాకీము అన్నమ్మ గారి మధ్యస్థ ప్రార్థన ద్వారా వాళ్ళు వృద్ధాప్యంలో పొందుకున్నారయ్యా. అదే విధంగా మేము తండ్రి నీ చిత్తం ఎప్పుడుందో అప్పుడు పొందుకునే కృపను దయచేస్తారని విశ్వసిస్తూ, యేసు అతి పరిశుద్ధమైన నామంలో, ఉన్నతమైన నామంలో, ఘనమైన నామంలో తండ్రి ఈ యొక్క వాయిస్ రికార్డ్ వింటూ ఉన్న బిడ్డలు ఎవరైతే గర్భం లేకుండా నా తండ్రి ఇదిగో తన సంతానం లేమితో బాధపడుతున్నారో వారందరితో పాటు నన్ను నీకు సమర్పిస్తూ మమ్మల్ని అందరినీ దేవా మీరు గొప్పగా ఆశీర్వదిస్తారని విశ్వసిస్తూ మా అందరి గర్భాలు యేసు నామములో మీరు తప్పక తెరుస్తారని, గొప్ప సంతాన భాగ్యాన్ని ఫలింపజేస్తారని విశ్వసిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామములో, ఉన్నతమైన నామములో, ఘనమైన నామములో అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.